Hi, hello, welcome to BRK women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్ శ్రీ హస్తినా మహిళా మండలి ప్రెసిడెంట్ పూర్ణశాంతి గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా కీర్తి.
బాగున్నారా మేడం?
నేను సూపర్. మీరెలా ఉన్నారమ్మా?
బాగున్నా మేడం.
మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మొదట నాకే చెప్పాలి.
తప్పకుండా మేడం, తప్పకుండా తప్పకుండా మేడం.
దుమ్ము దులిపి ఆరేద్దాం. <chuckles> ఓకే. చెప్పండమ్మా.
మేడం, ఇప్పుడు మనం జనరల్గా చూసుకున్న ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా.
చెప్పండమ్మా.
మీ వివరణ అయితే మాకు కావాలి తప్పకుండా.
ఓకే.
ఇప్పుడు మామూలుగా మేడం, ఒక ఆడ మనిషి, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేసే రోజులు చాలా తక్కువగా నడుస్తున్నాయి మనం చూస్తుంటే మేడం.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఏంటండి మీ ఒపీనియన్ అని ఎవరైనా అడిగితే, ఏముందండి, మంచి ప్యాకేజ్ ఉంటేనే లవ్ చేస్తున్నారు, మంచి ఇది ఉంటేనే, మంచి ఆస్తి ఉంటేనే లవ్లు పెళ్ళిళ్ళు అవుతున్నాయి అని చెప్పి ఆడవాళ్ళ మీద విరుచుకుపడే రోజులు నడుస్తున్నాయి మేడం.
హ్మ్. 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 హ్మ్.
దాని మీద మీ వివరణ మేడం.
అవునవును. మొదటిగా వచ్చేసి వివరణ అంటే వాళ్ళకి టైమ్ పాస్ ఏమో నాకు తెలీదు. పార్కుల దగ్గర కూర్చొని ఆడదానికి ఆడదానికి శత్రువు. అది యుగాల నుంచి వస్తుంది. కానీ మార్పనేది వస్తదనుకున్నాం కానీ మరింత విపరీతమైన ధోరణి నడుస్తుందిక్కడ. అక్కడ పార్కుల్లో ఏదో ఒక టైమ్ పాస్ పెట్టుకొని, లేదు నువ్వేదో ఫేమ్ అయిపోవాలని, ఒక ఆడదాన్ని అంటే ఒక మగవాడు సపోర్ట్ ఇస్తాడని అనుకోని మాట్లాడుతుండొచ్చు. అసలు స్టార్ట్ ఎక్కడైంది? ఈ మొదళ్ళు ఇప్పుడు ఒక చెట్టు పెరిగింది. ఎక్కడి నుంచి ఆ వేర్లు ఎక్కడి నుంచొచ్చాయో చూసుకునే పనేం లేదా?
అవును కదా మేడం.
ఒకప్పుడమ్మా పెళ్లి చూపులు అనేది ఎవరు పెట్టారు? ఏ శాస్త్రం పెట్టింది? మరి ఆ పెళ్లి చూపుల్లో నువ్వు కూర్చొని కింద కూర్చున్నావా? పైన కూర్చున్నావా? మీరు బాగా చూసుకోండి, వెనకటి కాలంలో ఖచ్చితంగా వచ్చిన మగవాడి ఫ్యామిలీ, I mean ఒక పర్సన్ ఎవరైతే ఉంటారో అందరూ పైన కూర్చుంటారమ్మా.
అవును. Yes madam. అవును.
అందరు పైన కూర్చుంటారు. ఆ అమ్మాయిని మాత్రం కింద చాపేసి కూర్చోపెడతారు.
కింద కూర్చోబెడతా. అవును. అవును.
కింద కూర్చుంటుంది మొదట. కూర్చున్న తర్వాత అమ్మాయిని లేపి అటు ఇటు నడిచి చూపిమంటారు. కాళ్ళు చేతులు వంకరున్నాయా, అలా ఉన్నాయా అని చూసేవారు.
కాళ్ళు. అవును. అవును.
అలా చూసేవారు. తర్వాత గొంతు బాగుందా? ఈవిడ ఇప్పుడు ఆవిడేమైనా పాటలు పాడుతదా? గాన కోకిల కావాలా.
అవును.
వీళ్ళకి గాన కోకిల కావాలా, అందాల రాశి కావాలా, స్లిమ్‌గుండాలా, తర్వాత వంటా వార్పు వచ్చుండాలా, పిల్లల్ని పెంచే విధానం తెలిసుండాలా, తర్వాత అత్తమామల్ని కంటికి రెప్పలాగా అమ్మనాన్నలాగా చూసుకునే ధోరణి ఉండాలా. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా, అంత అందంగా ఉన్నా కట్నము
అనే ఒక్క పేరుతోటి
పేరు పెట్టి మళ్ళీ ఇంత అందాల రాశి ఇంటికొస్తున్నా మా పెట్టి తీసుకొని రా అమ్మా అని చెప్పేవారు.
తీసుకొస్తున్నా చెప్పు.
ఇవన్నీ ఎవరు మొదలుపెట్టారు?
అవును.
ఎక్కడి నుంచి మొదలైందమ్మా? ఈ రోజొచ్చి లబోదిబో అమ్మో ప్యాకేజీలు అడుగుతున్నారు, మొగోళ్ళని మరి ఇట్టంటే చంపేస్తున్నారు. మరి అక్కడ కట్నము తేలేక కిరోసిన్ పోసి కాల్చేసిన కాలం నువ్వు ఏడికి పోయినావమ్మా?
అవును. Yes madam.
Dowry కేసులో ఎన్ని ఎన్ని హత్య కేసులున్నాయమ్మా?
అవును మేడం. అవును.
ఒకప్పుడు పేపర్లు తిరిగేయమనండి. పేపర్లు తిరిగేస్తే నీకు తెలియకపోతే ఇప్పుడు ఒకటి ఏంటమ్మా, సోషల్ మీడియా వచ్చేసింది కాబట్టి స్పాట్లో ఇలా చిటికలో వెళ్ళిపోతుంది మెసేజ్ అనేది.
Yes madam.
మరి అప్పుడు అన్ని హత్యలు జరుగుతూ ఉంటే రోడ్డు మీద ఒక లేడీకి పైన కాల్ చేస్తే, పెట్రోల్ పోసి తగలబెడితే కాలుకుంటూ కాలుకుంటూ బజారంబడి నడిచింది. అవన్నీ కనిపిస్తలేదా ఈమెకి?
అవును మేడం, అవును.
ఇప్పుడు ప్యాకేజీల గురించి మాట్లాడుతుంది. ఒక మగవాడు ఎట్లా ఉండాలి, వాడు ఎట్లా సంపాదిస్తుండాలి. ఇదివరకు రోజుల్లో ఆమె కూడా జాబ్ చేస్తుండే అమ్మ. ఇప్పుడు మనకు రేడియోస్ కానీ టీవీస్ కానీ ఒకప్పుడు కూడా చేసేవాళ్ళు కారా? జాబులు చేసేవాళ్ళు కదా.
అవును.
ఇప్పుడంటే సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి ఒక ఫోన్ బట్టి క్లిక్ చేసేస్తాను, వీడియో తీసేస్తాను, స్పాట్లో వెళ్ళిపోతున్నాయి. అప్పుడైతే ఒక మేకప్ వేసుకోవాలంటే, ఒక సబ్జెక్టు స్క్రిప్ట్ చదువుకోవాలంటే అవర్స్ అవర్స్ పట్టేటివి కావా?
అవును మేడం.
అప్పుడు అంత సమయము మనకు డ్యూటీకి ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి హస్బెండ్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ హస్బెండ్కి ఇచ్చి, పిల్లలకి ఇచ్చి, అత్తమామలకి ఇచ్చి ఇన్ని చేసుకుని ఉండేవాళ్ళు లేరా? మీ కళ్ళల్లో కనిపిస్తలేరా? ఇప్పటికీ చెప్తున్నానమ్మా, ఆవిడ మొన్న ఏదో ఒక మాట మాట్లాడుతూ ఉంటుంది కదా, నా ఫోన్లో నేను చూపిస్తా, లక్షల మంది ఉన్నారు అబ్బాయిలు, మీకు అబ్బాయిలు దొరకట్లేదని మాట్లాడుతున్నారు, లక్షల మంది ఉన్నారు, మీరు కావాలంటే అమ్మాయిల్ని పంపించండి అని మాట్లాడింది.
అయ్యయ్యో, ఏంది?
ఏంది ఇది? ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు సోయి ఉండే మాట్లాడుతున్నావు అసలు. అంతెందుకు, నువ్వు ఒక ఆడదానివా?
అవును.
ఇదేనా నువ్వు చేసేది? ఇదేనా? మరి ముందర చరిత్ర అంతా నువ్వు ముందర చూసుకో, వెనక చరిత్ర చూసుకో, అది చూసుకొని మాట్లాడమ్మా నువ్వు.
అవును.
ఏమంటారమ్మా?
Yes madam. అవును. అసలు మనం ఆడవాళ్ళమై ఉండి ఆ రకంగా నా దగ్గర అబ్బాయిలు ఉన్నారు, లేదంటే లక్షల మంది ఉన్నారు, అమ్మాయిలను అది కాదు. ఏదన్నా అడిగారంటే పద్ధతిగా చెప్తే బాగుంటది. ఏదన్నా పెద్దరికం నిలబెట్టుకోవాలంటే చాలా పద్ధతిగా మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకునేటట్టుగా ఉండాలి మనం చెప్పే మాట ఏదైనా.
అంతేకాకుండా ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులనైతే ఇట్లా దుమ్మెత్తి పోస్తుంది. అమ్మాయిలకి నేర్పిస్తున్నారు, అమ్మాయిలని ఉసిగొలిపి కట్నాలు కానుకలు తీసుకున్న తర్వాత ఒక నెల 2 నెలల కాపురం చేయకముందే మళ్ళీ ఎదురు కేసులు వేయడము, వాళ్ళని కోర్టుల చుట్టూరు తిప్పియడము, ఇలా అంతా చేస్తున్నారు. అంటే నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా, 1-2 కేసులు ఉండొచ్చు, కానీ ఒక 10 కేసుల దాకా అమ్మాయి హింసించబడలేదంటావా?
ఉన్నాయి మేడం. మీరు చూసుకుంటే ఒక్కసారి ఇక్కడ మన మీకు గుర్తుండే ఉంటది ఆ News.
చెప్పండి. చెప్ప.
వైజాగ్ లో ఒక శవం వచ్చింది, చూసారా మీరు?
చెప్పండి.
అబ్బాయి హైదరాబాద్ లో ఉంటాడు జాబ్ చేసుకుంటూ.
అవును.
వాళ్ళ ఇంట్లో ఆడపడుచు, వాళ్ళ అమ్మ, వాళ్ళందరూ ఉంటారు ఇంట్లో.
అవును, అవును,
ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, ఇప్పుడన్నారా అని చెప్పి తను ఎంత రిక్వెస్ట్ చేసినా అబ్బాయి రాడు. వస్తాలే వస్తాలే అని చెప్తాడు. ఇప్పుడు పెళ్లి చేసుకుంది నువ్వు అమ్మాయితో ఉండడానికే, నువ్వు పెళ్లి చేసుకొని ఇక్కడ వీళ్ళతో వదిలేసి వెళ్ళినావు, నీతో ఉండడమే కష్టం ఆ పిల్ల కొత్త కాబట్టి. నువ్వు ఈ కొత్త మనుషుల దగ్గర వదిలేసి వెళ్ళిపోయిండు. ఇంకా ఆయనకు సాఫ్ట్వేర్ జాబ్ అంట, వెళ్ళిపోయిండు. ఆయన వచ్చే లోపు ఆ అమ్మాయి శవమై తేలింది. తేలింది అంటే ఆమెనే వెళ్ళిపోయింది అంటున్నారు వాళ్ళు. ఆమెనే వెళ్ళిపోయింది, అక్కడ వైజాగ్ లో శవమై వచ్చింది మేడం.
అదే
దానికి అసలు ఎవ్వరు రెస్పాండే లేదు అసలు.
మరే
అసలు ఆ పిల్ల ఫోన్ అంటే ఆమె నిజంగా చనిపోదు అనేది వాళ్ళ అమ్మ బాధ.
అదే.
ఆ పిల్లకి తండ్రి లేడు. వాళ్ళ అమ్మ ఏదో పని చేసి మంచి సంబంధం వస్తుందని చేసింది.
అవును.
ఐఏఎస్ అయిదాం అనుకోని చదువుకునే పిల్ల ఆ పిల్ల.
చూడండి.
అలాగా అది కట్నం కోసం అనుకోవచ్చు, కిరాతకం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు మేడం. వాటిని మనం ఎలా తీసుకుంటాం చెప్పండి?
అంతే కదా!
లైట్ తీసుకోవడానికి లేదు అసలు.
అంతే. లేదు. లేదు.
అంతే.
అదే అంటున్నా. ఇప్పుడు 100 కేసులు మీరు డౌరీ కేసుల్లో హెరాస్ అయ్యి చచ్చిపోయిన ఆడపిల్లల్ని చూపించట్లేదు. ఒక్క డ్రమ్ములో పెడితేనో, ఒక్కటి లోయలో నుంచి పడేస్తేనో, ఈ కేసుల్ని పెట్టుకొని పదే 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 స్క్రూప్లు చేస్తూ చేస్తూ ఆడవాళ్ళు ఇట్టయిపోయారు, ఆడవాళ్ళు ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు.
ఆడవాళ్ళు ఇట్లా చేస్తున్నారు.
మొన్న మొన్న రీసెంట్గా అమ్మ ఫస్ట్ నైట్ రోజు హస్బెండ్ కంట తను మత్తుమందు ఇచ్చి, హస్బెండ్ మత్తుమందు ప్లస్ విషం ఇచ్చి వాడు చల్లగా నిద్రలోకి జారుకున్నాక బాయ్ ఫ్రెండ్తో అదే మంచం మీద తను అదే ఎంజాయ్ చేసిందంట.
ఉంది.
ఇది స్క్రోలింగ్ చేస్తూ స్క్రోలింగ్ చేస్తూ స్క్రోలింగ్ చేస్తూ ఇంత చేశారు కదా. మరి ఒక మహిళ అత్తమామల్ని అమ్మనాన్నల్ని అనుకొని నమ్ముకొని మీ ఇంట్లోకి వచ్చింది.
అవును.
వస్తే వాడు నపుంసకుడని తెలుసు తల్లికి, మా తండ్రికి తెలుసు.
అవును.
కానీ వాళ్ళ వంశ వృద్ధి నడవకపోతే, బయట తెలిస్తే, నపుంసకుడు అని తెలిస్తే పరువు పోతుంది, బంధువుల్లో పరువు పోతుంది, సమాజంలో పరువు పోతుంది, అందరి దగ్గర పరువు పోతుందని అమ్మాయికి పెళ్లి చేసుకునేటప్పుడే ఆ తండ్రి కొడుకులు డిస్కస్ చేసుకొని, మీరు ఆ అమ్మాయితోని సుఖపడండి, మన బ్లడ్ మళ్ళీ బయటకు పోవద్దు, మన బ్లడ్డే మనకు కావాలి వారసుడు. కానీ మామ పక్కన పడుకోబెట్టిన ఉదంతాలు లేవా? ఏం కనిపిస్తలేదా నీకు?
అయ్యయ్యో!
ఒక్క డ్రమ్ములో పెడితే నువ్వు అడుగుతావు, ఒక్కళ్ళ లోయలో దోస్తే అది కూడా నేరమే అని చెప్తున్నాం. మేమేమి నీలాగా వెనకలేసుకురావట్లా జెంట్స్ని, నేరమని నేరమనే చెప్తున్నాం.
నేరం నేరమనే చెప్తాం. ఎవరైనా అది అమ్మాయి చేసినా, అబ్బాయి చేసినా నేరం నేరమే.
మరి ఒక కేసు మాకు వచ్చింది, కడుపు వచ్చిన తర్వాత ఏంటి డాక్టర్ దగ్గరికి తీసుకొని పోతే మీ ఆయన గురించి టెస్ట్లని చేసాం, కొంచెం డౌట్ వస్తుంది అన్నారు. తీరా చూస్తే నాకు కడుపు వచ్చిందని అమ్మాయి కూపి లాగితే ఇంట్లో ఉన్న పనివాడితోని చెప్పి ఆ పిల్లతోని రోజు రోజు రాత్రిపూట పడుకోబెడుతున్నారు. ఏంది ఇది?
హ్మ్.
ఎంతవరకు సమంజసం?
హ్మ్.
మాకు వచ్చింది కేసు, ఇది ఫ్యాక్ట్.
హ్మ్.
మరి ఏంది, ఎంత నడుస్తుంది? ఆ పిల్ల ఏమవ్వాలి? ఇప్పుడు మగవాడు బయటకు వస్తుండమ్మా, చెప్పేసుకుంటున్నాడు.
Yes madam. అవును.
ఇది ఆడపిల్ల ఏమని చెప్పుకుంటుంది?
ఆడపిల్ల.
కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఎంతో నరకం పడినా కూడా కొన్ని కొన్ని చెప్పలేని పాయింట్స్ ఉంటాయి.
అవును. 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 అవును మేడం.
అన్నంత మాత్రం నువ్వు కాడ ఆడదానివే కదా, అట్లా ప్యాకేజీలు గీకేజీలు అని తల్లిదండ్రులు దుమ్మెత్తు పోసి ఇన్ని చేస్తుంటే ఏమొస్తుంది నీకు?
హ్మ్. హ్మ్. ఏం రాదు. ఎవరమైనా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
కట్నం తీసుకోకుండా చేసుకుంటున్నారా అమ్మ? ఇంత మాట్లాడుతున్నారు కానీ కట్నం తీసుకోకుండా చేస్తున్నారా? ఇప్పుడు ఈ జనరేషన్ 28th సెంచరీలో ఏమైనా తీసుకోకుండా ఉంటున్నారా?
హ్మ్.
ఇప్పుడు అయిపోయినాయమ్మా, వాల్యూస్ లేవు. 1000కి 100కి 1,00,000కి వాల్యూసే లేవు. మీరేమిస్తున్నారు? సిఆరా, 1 సిఆరా, 2 సిఆరా?
హ్మ్. హ్మ్.
మరి సిఆర్లు అడగట్లేదా మీరు?
హ్మ్.
అబ్బాయిలంతా మంచివాళ్ళు, కరెక్ట్, అమ్మాయిలే తప్పు అని మాట్లాడుతుంటే, అరే ఒక్కటి చెప్తున్నా, సగం వీళ్ళు ఉండొచ్చు, సగం వాళ్ళు ఉండొచ్చు, కానీ ఏ ఫ్యామిలీస్ వాళ్ళైనా కూర్చొని వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకొని వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు బాగుంటారు.
అవును.
అంతే కదమ్మా?
అంతే మేడం.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి ఏమొస్తుందో నాకు తెలియదమ్మా. సో జెంట్స్ అందరూ కూడా తనకి సపోర్ట్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఏమంటున్నానంటే, బాబులు, నేను ఏ బాబులను కూడా తప్పు పట్టట్లేదు. అలా అని ఏ పాపల్ని మీరంటే కూడా ఊరుకోం. ఇక్కడ సమానం ఉన్నారు. కొంతమంది మంచి అబ్బాయిలు ఉండొచ్చు, కొంతమంది చెడ్డ అబ్బాయిలు ఉండొచ్చు, కొంతమంది మంచి అమ్మాయిలు ఉండొచ్చు, కొంతమంది చెడ్డ అబ్బాయిలు ఉండొచ్చు.
అవును. అవును. అవును.
ఇక్కడ బ్యాలెన్స్, అంతేగాని ఒక్కరు తప్పు చేశారు కదా అని సొసైటీని మొత్తం ఇట్లా ఏలెత్తి చూపించడం కరెక్ట్ కాదని చెప్తున్నాను.
అంతే మేడం.
అంతేనమ్మా?
అంతే మేడం. చాలా thanks madam, చాలా చక్కగా వివరించారు.
ఎస్, thank you అమ్మా.
Thank you so much madam.
Thank you, thank you, thank you so much Keerthi.